ఒక ఊరిలో రాఘవయ్య అనే ఒక వ్యక్తుండేవాడు. చాలా అత్యాసపరుడు. ఇక అతని తమ్ముడు పేరేమో రామయ్య. రామయ్య చాలా మంచివాడు. రాఘవయ్య మరియు రామయ్య వద్ద చాలా ఆస్తి ఉండేది. రాఘవయ్య తండ్రి చనిపోవడంతో ఆ ఆస్తిని ఇరువురు అన్నదమ్ముళ్ళు చేరి సమానంగా పంచుకోవాలని అనుకుంటారు. కాని అత్యాసపరుడైన రాఘవయ్య ఆస్తి మొత్తాన్ని తానే అనుభవించాలని అనుకుంటూ ఉండేవాడు.
ఏదేమైనా ఈ ఆస్తి మొత్తం నాకే చెందాలి. ఏమంటావు కల్పన?
మీరు చెప్తున్నది నిజమేనండి. ఆస్తి మనకే ఉండాలి. మీరేదైనా ఉపాయాన్ని ఆలోచించండి.
రేపెలాగూ పంచాయతీ ఉందిగా. ఆ పంచాయతీలో నేను ఏదో ఒక అబద్ధాన్ని చెప్పి ఆస్తిని లాక్కునే ప్రయత్నం చేస్తాను. నువ్వు కూడా నాకు సహాయం చెయ్యాలి.
అలా రాఘవయ్య మరియు కల్పన తమ ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు రామయ్య అతని భార్య అయిన సీతతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు.
నాన్నగారు హఠాత్తుగా మరణించటంతో నాకెంతో బాధగా ఉంది.
ఏం చేస్తామండి, వయసైన వాళ్ళు ఏ క్షణాన మనలను విడిచి వెళ్ళిపోతారో అస్సలు చెప్పలేం. ఇలాంటి సమయంలోనే మీరు కాస్త ధైర్యంగా ఉండాలి. అన్నట్టు రేపు మీ అన్నగారు పంచాయతీని పెడతానని అన్నారు. బహుశా ఆస్తి పంపకాల గురించి ఏమైనా మాట్లాడతారేమో.
అవును, ఎలాగూ నాన్నగారు లేరు. అన్నయ్య ఆస్తిని పంచబోతున్నాడు. అన్నయ్య ఆస్తిని పంచిన తర్వాత అందులో సగభాగాన్ని నేను కాశీకి వెళ్ళి అక్కడున్న యాత్రికులకి అన్నదానం చెయ్యాలి అనుకుంటున్నాను.
చాలా మంచి విషయం చెప్పారండి. మనకొచ్చిన డబ్బులు 10% దైవ కార్యాలకు ఉపయోగించాలి. అలా రామయ్య మరియు సీత మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరుసటి రోజు అందరూ పంచాయతీకి వెళ్తారు. రాఘవయ్య అందరి ముందు ఇలా మాట్లాడుతూ ఉంటాడు.
నాన్న ఎంతో కష్టపడి ఈ ఆస్తిని సంపాదించాడు. నాన్నగారికి నాపై ఎంతో నమ్మకం ఉంది. కాని తమ్ముడైన రామయ్యపై అసలు ఎలాంటి నమ్మకం లేదు. అతను ఖచ్చితంగా ఆస్తిని వృధా చేస్తాడని నాన్నగారు ఎప్పుడూ అంటూ ఉండేవారు.
అరే, అలా అంటారేమిటి బావగారు? మా ఆయన అమాయకుడే కాని వృధా ఖర్చు చేసే వ్యక్తి కాదు. మేము కూడా పిల్లల్ని కలవాలం. వారిని హాస్టల్లో చదివిస్తున్నాం. నీకు తెలుసుగా పిల్లల్ని చదివించాలంటే ఎంత ఖర్చు అవుతుందో. రేపో మాపో పిల్లలకి పెళ్లి కూడా చేయాల్సి వస్తుంది. ఆస్తి అనేది లేకపోతే మేమీ పనులను ఎలా చేయగలం?
అయితే ముందుగా మీరు మా నమ్మకాన్ని గెలుచుకోండి. నాన్నగారికి ఉన్న ఆస్తుల్లో చాలా వరకు పంట పొలాలే ఎక్కువ. మీరు మీ సొంతంగా వ్యవసాయం చేసి పంటను పండించి చూపించండి. ఇక అప్పుడే నేను మీకు ఆస్తిలో సగభాగాన్ని ఇస్తాను.
నేను పంట పండించడానికి సిద్ధంగా ఉన్నానన్నయ్య. చెప్పండి, ఎక్కడ పండించమంటారు? అది నీ ఇష్టం, నువ్వు ఎక్కడైనా పంట పండించు. కాని నాకు కావాల్సింది కేవలం లాభాలు మాత్రమే.
మాకు మాత్రం భూమి ఎక్కడుంది బావగారు? మీరేదైనా భూమిని ఇస్తేనే మేమందులో వ్యవసాయం చేసి చూపిస్తాం
నేను భూమినివ్వలేను. మీరే ఎలాగోలా సంపాదించుకోండి. పంటని పండించి చూపించండి. మరోవైపు నేను కూడా పంట పండిస్తాను. మనిద్దరిలో ఎవరు ఎక్కువ లాభాలు తెస్తారో వారికే ఆస్తి మొత్తం దక్కుతుంది
అని చెప్పి రాఘవయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రామయ్యకు మరియు సీతకు ఏం చెయ్యాలో అస్సలు అర్థం కాదు.
సీత, అన్న ఇదంతా కావాలని చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది.
మీరు చెప్పింది నిజమేనండి. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది దాని గురించి కాదు. మనం వ్యవసాయం చేయడానికి భూమి కావాల్సింటుంది. మనం భూమిని ఎక్కడి నుండి తీసుకుని రాగలం?
నా స్నేహితులకి చాలా పంట పొలాలున్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వ్యవసాయం చేయటానికి కొంత భూమిని ఇవ్వమని అడుగుతాను. వ్యవసాయం పూర్తవగానే ఆ భూమిని తిరిగి ఇచ్చేస్తానని కూడా చెప్తాను.
అలా రామయ్య ఊరిలో ఉన్న తన స్నేహితుల వద్దకు వెళ్తాడు. రామయ్య ముందుగా అతని ప్రాణ స్నేహితుడైన గిరి వద్దకు వెళ్తాడు.
ఏమిటి రామయ్య, మీ అన్నయ్య గొడవ కాస్త పంచాయతీ దాకా వచ్చినట్టుంది. అవును గిరి, నేను వ్యవసాయం చెయ్యాలి. వ్యవసాయం చేసి పంట పండించి నేను కూడా ఎవరికీ తక్కువేమీ కాదు అన్న విషయాన్ని మా అన్నయ్యకి నిరూపించాలి. కానీ ప్రస్తుతం నా దగ్గర ఎలాంటి భూమి లేదు. కనుక నీ దగ్గరున్న భూమిని ఇస్తే నేను వ్యవసాయం చేస్తాను. కావాలంటే వచ్చిన లాభం మొత్తం నువ్వే తీసుకో. నేను కేవలం నన్ను నేను నిరూపించుకోవాలనుకుంటున్నానంతే. చూడు రామయ్య, నీకు భూమివ్వటానికి నాకెలాంటి అభ్యంతరమూ లేదు. కానీ మీ అన్నయ్య ఈ ఊరికి పెద్ద. నీకు కనుక వ్యవసాయం చేయడానికి భూమిచ్చానన్న విషయం కనుక ఆయనకి తెలిస్తే నాకు చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. దయచేసి ఈ విషయంలో నేను నీకెలాంటి సహాయమూ చేయలేను.
అలా గిరి రామయ్యకి సహాయం చేయలేకపోతాడు. రామయ్య ఊరిలో తనకు తెలిసిన వాళ్ళందర్నీ వ్యవసాయం కోసం భూమిని అడుగుతాడు. కాని ఎవ్వరూ రామయ్యకి భూమినివ్వరు. ఏం జరిగిందండి? మీ స్నేహితులు వ్యవసాయం చేయడానికి భూమినివ్వడానికి ఒప్పుకున్నారా?
లేదు సీత, నేను నాకు తెలిసిన వాళ్ళందరినీ అడిగాను. నేను కేవలం భూమిని మాత్రమే అడిగాను. పంట పండిస్తే వచ్చే లాభాలు మొత్తం వాళ్ళకే ఇస్తానని కూడా చెప్పాను. కానీ నాకెవరూ సహాయం చేయటానికి సిద్ధంగా లేరు.
అలా సీత మరియు రామయ్య చాలా బాధపడుతూ ఉంటారు. రామయ్య ఇంట్లో ఒక శివలింగం ఉండేది. సీత మరియు రామయ్య ఇద్దరూ కలిసి ఆ శివలింగానికి పూజలు చేసుకునేవారు. ఇక ఆ రోజు కూడా రామయ్య ఎంతో బాధతో శివయ్య ముందు కూర్చొని ఇలా బాధపడుతూ ఉంటాడు.
ఏమిటి స్వామి ఇది? మా అన్నయ్య మోసం చేసి నా నుంచి ఆస్తిని లాగేసుకోవాలని చూస్తున్నాడు. నాకిద్దరు ఆడపిల్లలున్నారు. వారు పట్నంలో గొప్ప చదువులు చదువుకుంటున్నారు. వారికి పెళ్లి చెయ్యాలంటే నాకు తప్పకుండా ఈ ఆస్తి అవసరం ఉంటుంది
అంటూ రామయ్య శివలింగం ముందు బోరున ఏడవడం మొదలు పెడతాడు. సీత రామయ్యని ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. ఇంతలో శివలింగం నుండి ఒక వెలుగు బయటకొస్తుంది. రామయ్య మరియు సీత ఇద్దరూ ఆశ్చర్యపోతారు. వెలుగొచ్చిన కొంత సమయానికి మహాశివుడు కాస్త అక్కడ ప్రత్యక్షమవుతాడు.
రామయ్య, నీ బాధేంటో నాకర్థమైంది. నీ పట్ల అన్యాయం జరగబోతుంది. అవును స్వామి, కనీసం నన్ను నేను నిరూపించుకోవటానికి కూడా ఎటువంటి అవకాశం లేకుండా పోయింది. ఒకవైపు మా అన్నయ్యేమో వ్యవసాయాన్ని మొదలు పెట్టేశాడు. కానీ నేను వ్యవసాయం చేయటానికి ఇప్పటికీ నాకు భూమి దొరకలేదు. రామయ్య, భూమి లేకపోతేనే ఇంత విశాలమైన ఇల్లుందిగా. నువ్వు నీ ఇంట్లోనే వ్యవసాయాన్ని మొదలుపెట్టు.
అదేమిటి స్వామి అలా అంటున్నారు? ఇంటిలో వ్యవసాయం చేయడం ఎలా కుదురుతుంది?
నువ్వు నాపై భక్తితో ఇంట్లో వ్యవసాయాన్ని మొదలుపెట్టు. అన్నింటినీ నేను చూసుకుంటాను. నీ వైపుండి నిన్ను నేను గెలిపిస్తాను
అని చెప్పి మహాశివుడు అక్కడ్నుండి మాయమైపోతాడు. సీతకి మరియు రామయ్యకి విషయం అస్సలు ఏమీ అర్థం కాదు. కాని స్వామి చెప్పినట్టుగానే ఇంట్లో వ్యవసాయం చేయాలని నిర్ణయించుకుంటారు. ముందుగా రామయ్య మరియు సీత తమ ఇంటి మొత్తాన్ని దున్నుతారు. వ్యవసాయానికి అదునుగా ఆ ప్రదేశాన్ని తయారు చేస్తారు.
ఈ మధ్య ఉల్లిపాయలకి ధర బాగా పలుకుతుంది. అందుకే నేను ఉల్లిపాయల పంట వెయ్యాలి అనుకుంటున్నాను.
అంతా బాగానే ఉందండి, కానీ ఇంటి లోపల పంట ఎలా పండుతుంది? సూర్యుని వెలుతురు లేదు, గాలి లేదు, నీరు కూడా లేదు.
అవన్నీ నాకు తెలీదు. నా శివయ్య ఇంట్లోనే వ్యవసాయం చేయమని చెప్పాడు. నేను శివయ్య ఆజ్ఞ ప్రకారం వ్యవసాయం చేస్తున్నాను. అంతే సీత.
అలా రామయ్య తాను దున్నిన ప్రదేశంలో ఉల్లిపాయ పంట వేయడం మొదలు పెడతాడు.
శివయ్య, నువ్వు చెప్పినట్టుగానే నేను వ్యవసాయం చేయటం మొదలుపెట్టాను. ఇక భారమంతా నీదే స్వామి
రామయ్య చెప్పడంతో శివలింగం నుండి సూర్యకిరణాలు ఆ పంటపై పడుతుంది. అలాగే చల్లటి గాలి వీస్తుంది. పంట పండడానికి కావలసిన వాతావరణాన్ని మహాశివుడు అక్కడ ఏర్పాటు చేస్తాడు. అది చూసి సీత మరియు రామయ్య ఇద్దరూ ఆశ్చర్యపోతారు.
నేను చెప్పానుగా, నా శివయ్య తప్పకుండా నన్ను కాపాడుతాడని. అలాగే జరుగుతుంది. అచ్చం బయట భూమిలో వ్యవసాయం చేస్తే ఎలా వెలుతురు గాలి అయితే వస్తుందో, అచ్చం అలాంటి వెలుతురే గాలి ఇక్కడ కూడా లభిస్తుంది.
అవునండి, మీరు చెప్పింది నిజమే. కాని పంట పండాలంటే నీరు చాలా అవసరం. మనం నీరుని ఎక్కడి నుండి తీసుకునొద్దామండి?
సూర్యరశ్మి, వెలుతురు, గాలి ఇచ్చిన మహాశివుడే నీటిని కూడా ప్రసాదిస్తాడు సీత.
అలా రామయ్య చెప్పడంతో శివలింగం పైన గంగ నుండి నీరొస్తుంది. ఆ నీటిని రామయ్య తన పొలంలో వాడుతాడు. అలా రామయ్య ఇంట్లోనే ఉల్లిపాయ పంటని పండిస్తూ ఉంటాడు. మరోవైపు రాఘవయ్య ఆరు బయట ఎండలో కష్టపడుతూ వ్యవసాయం చేస్తూ ఉంటాడు. అలా కొంతకాలం గడుస్తుంది. రాఘవయ్య తాను పండించిన ఉల్లిపాయలను ఒక ట్రాక్టర్లో నింపుకొని బజారుకెళ్ళి అక్కడున్న డీలర్లకు అమ్ముతాడు.
ఈ పోటీలో నేనే గెలుపొందాను. నిజానికి నా తమ్ముడికి వ్యవసాయం చేసేందుకు భూమి కూడా లేదు.
ఇంతలో రామయ్య తాను పండించిన ఉల్లిపాయలను ఒక లారీలో నింపుకొని అక్కడికొస్తాడు. రాఘవయ్య మరియు అతని భార్య అయిన కల్పన రామయ్యని చూసి ఆశ్చర్యపోతారు.
అలా అస్సలు అనుకోకండి అన్నయ్య, నేను కూడా వ్యవసాయం చేశాను. నీలా ఆరు బయట భూమిలో కాదు, ఇంటి లోపల నాలుగు గోడల మధ్య చేశాను. ఇదిగోండి నేను పండించిన ఉల్లిపాయలు.
అలా రామయ్య తాను పండించిన ఉల్లిపాయలను డీలర్లకు అమ్ముతాడు. వారికి రాఘవయ్య పండించిన ఉల్లిపాయల కంటే రామయ్య పండించిన ఉల్లిపాయల క్వాలిటీనే బాగా నచ్చుతుంది. అలా ఆ మార్కెట్లో ఉన్న డీలర్లు రామయ్యకి ఎక్కువగా డబ్బుల్ని చెల్లిస్తారు.
పోటీలో ఓడిపోయినందుకు బాధపడకండి అన్నయ్య. నేను మీ నుంచి పూర్తి ఆస్తి లాక్కోవాలనుకోవటం లేదు. కేవలం నాకెంత ఆస్తి అయితే రావాల్సి ఉందో అంతా ఇస్తే చాలు.
అలా రాఘవయ్య తన తప్పును తెలుసుకుని రామయ్యకి ఆస్తిలో సగభాగాన్ని ఇస్తాడు. అలా మహాశివుడి భక్తుడైన రామయ్య ఇంట్లోనే ఉల్లిపాయలను పండించి పోటీలో గెలుస్తాడు. కైలాసంలో పార్వతీదేవి తన ఉద్యానవనంలో పూసిన పువ్వుల్ని చూస్తూ ఉంటుంది. మరోవైపు వినాయకుడు వేదాలను పఠిస్తూ ఉంటాడు. మహాశివుడేమో ధ్యానంలో కూర్చునుంటాడు. ఇంతలో వినాయకునికి ఒక విషయం గుర్తుకొస్తుంది. వెంటనే వినాయకుడు ఉద్యానవనంలో కూర్చుని ఉన్న పార్వతీదేవి వద్దకు వెళ్తాడు. ఏమిటి వినాయక, ఇలా వచ్చావు? ఏదైనా ముఖ్యమైన విషయం చెప్పాలా?
అవునమ్మా, నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇది ఆషాఢమాసం. మరికొన్ని రోజులలో కార్తికేయుని పుట్టినరోజు రాబోతుంది. ఈ విషయాన్ని మీకు గుర్తు చేయడం కోసమే ఇలా వచ్చాను.
అవునా, మంచి విషయాన్ని గుర్తు చేశావు.
అమ్మా, మనం కార్తికేయుని పుట్టినరోజు వేడుకని ఘనంగా జరపాలి. ఎలాగూ కార్తికేయుడు ప్రస్తుతం కైలాసంలో లేడు. భూలోకంలో తన భక్తుల్ని రక్షించుకోవటానికి వెళ్ళాడు. అతను తిరిగి వచ్చేసరికి మనం కైలాసం అంతా అలంకరించాలి.
అలా వినాయకుడు పార్వతీదేవి కార్తికేయుని పుట్టినరోజు వేడుకని జరపాలని అనుకుంటారు. ఇంతలో కార్తికేయుడు కైలాసానికి వచ్చేస్తాడు.
అమ్మా, నాన్న, ఎక్కడున్నారందరూ?
అలా కార్తికేయుడు కైలాసంలోకి రాగానే ధ్యానంలో ఉన్న మహాశివుని వద్దకు వెళ్లి ప్రణామాలను తెలియజేస్తాడు.
పుత్ర, నువ్వు వెళ్ళిన కార్యం ఎలా జరిగింది? నువ్వు నీ భక్తుల్ని కాపాడుకోగలిగావా? మీ దయ అలాగే అమ్మదయ ఉన్నన్ని రోజులు నేను నా భక్తుల్ని సులభంగా కాపాడుకోగలను. వాళ్ళిప్పుడు చాలా ప్రశాంతంగా ఉన్నారు.
అలా మహాశివుడు కార్తికేయునితో మాట్లాడుతూ ఉండగా వినాయకుడు మరియు పార్వతీదేవి చూస్తారు. వారు చూసి ఇలా అనుకుంటారు, అయ్యో, కార్తికేయునికి తెలియకుండా అతని పుట్టినరోజు వేడుకలు జరపాలి అని అనుకున్నాం. కాని కార్తికేయుడు కైలాసంలోనే ఉన్నాడు.
అవునమ్మా, ఇప్పుడేం చేద్దాం? మనం కార్తికేయునికి తెలియకుండా అతని పుట్టినరోజు వేడుకల్ని జరపాలి. ఒక పని చేయమ్మా, నువ్వు కార్తికేయునికి ఏదో ఒక పని చెప్పు.
అలా వినాయకుడు మరియు పార్వతీదేవి మహాశివుని వద్దకు వస్తారు.
అమ్మా, మీకు తెలుసా, నేను అసురుల్ని సంహరించి నా భక్తుల్ని కాపాడుకున్నాను.
విజయోస్తుపుత్రా, నువ్వు ఎప్పుడూ ఇలాంటి విజయాలను ఎన్నో సాధించాలని కోరుకుంటున్నాను.
అవును కార్తికేయ, నువ్విలానే ఎన్నో యుద్ధాలు చేసి అన్నింట్లో విజయం సాధించాలని కోరుకుంటున్నాను.
స్వామి, ఉదయం నుండి నాకు చాలా తలనొప్పిగా ఉంది. ఈ నొప్పిని నేను భరించలేకపోతున్నాను.
ఏంటి తలనొప్పా? ఎందుకు? చూస్తుంటే బాగానే ఉన్నావుగా.
మీరు ఊరుకోండి. చూడటం వేరు, అనుభవించడం వేరు. నేను చాలా నొప్పిని అనుభవిస్తున్నాను. పుత్రా కార్తికేయ, నాకొక సహాయం చేయగలుగుతావా?
అమ్మా, ఏంటి అలా అడుగుతున్నావు? నువ్వు నన్ను శాసించాలి, అంతేకాని సహాయం కోసం వేడుకోకూడదు. చెప్పమ్మా, నన్నేం చేయమంటావు?
అందుకోసం నువ్వు భూలోకానికి వెళ్లాల్సుంటుంది. ఇప్పుడే భూలోకం నుండి వచ్చావుగా, తిరిగి భూలోకానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావా?
సిద్ధంగా ఉన్నాను మాత. మీ తలనొప్పిని తగ్గించటానికి నేను ఎక్కడికైనా వెళ్ళగలను. చెప్పండి, నేనేం చెయ్యాలో?
పుత్రా, నువ్వు భూలోకానికి వెళ్ళాలి. భూలోకంలో ఉన్న నా ప్రతి ఒక్క గుడికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడున్న కుంకాన్ని సేకరించి నా కోసం తీసుకుని రావాలి. ఆ కుంకాన్ని నేను నుదుటిన ధరిస్తే తప్పితే ఈ తలనొప్పి తగ్గదు. అలా పార్వతీదేవి చెప్పడంతో కార్తికేయుడు భూలోకానికి వెళ్ళిపోతాడు.
అమ్మా, భూలోకంలో మీ ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అన్ని ఆలయాలకు వెళ్ళి కుంకాన్ని సేకరించాలి అంటే నాకు తెలిసి చాలా సమయం పడుతుంది. అంతేకాదు, మీ ఆలయాలు బోలెడన్ని ఉన్నాయి. ప్రతి ఆలయానికి వెళ్ళి కుంకాన్ని సేకరిస్తే ఆ కుంకం ఒక గుట్టగా మారిపోతుంది.
నిజమే పుత్రా, ఇది ఒక పెద్ద కార్యమే. కాని కార్తికేయుణ్ణి కైలాసంలో ఉండనివ్వకుండా ఉండాలంటే ఏదో ఒక పని అప్పగింపక తప్పదు. అందుకే నేనీ పనిని అప్పగించాను అంటూ వినాయకుడు పార్వతీదేవి మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు వారు పుట్టినరోజు వేడుకలకు సంబంధించిన అలంకారాన్ని మొదలు పెడతారు. వినాయకుడు మరియు పార్వతీదేవి నందితో కలిసి కైలాసం మొత్తాన్ని శుభ్రం చేయడం మొదలు పెడతారు. అలా వాళ్ళు కైలాసం మొత్తం శుభ్రం చేస్తూ ఉంటారు.
ఏం జరుగుతుంది ఈ కైలాసంలో?
స్వామి, రాబోయే 3 రోజుల్లో కార్తికేయుని పుట్టినరోజు రాబోతుంది. అతనికి తెలియకుండా అతని పుట్టినరోజు ఏర్పాట్లను చేస్తున్నాం. అందుకే నేనతనిని భూలోకానికి పంపాను.
హో, అందుకేనా తలనొప్పి అని అబద్ధం చెప్పావు?
<laughs> అవును స్వామి. ఇంతలో
అమ్మా, అమ్మా,
కార్తికేయుడు కైలాసంలోకి వచ్చేస్తాడు. కార్తికేయుని చేతిలో చాలా కుంకుమ కూడా ఉంటుంది. ఏమిటి పుత్రా, ఇలా వచ్చావు?
ఇదిగో అమ్మా, వెంటనే ఈ కుంకాన్ని నీ నుదుటిన ధరించు. వెంటనే నీ తలనొప్పి మటుమాయమవ్వాలి.
అరే పుత్రా, నువ్వు భూలోకంలో ఉన్న అన్ని ఆలయాలకు వెళ్ళావా? అన్ని ఆలయాలకు వెళ్ళి ఈ కుంకాన్ని సేకరించొచ్చావా?
అవునమ్మా, నేను ప్రతి ఆలయానికి వెళ్ళాను. నా మయూరం సహాయంతో ఎంతో వేగంగా వెళ్ళగలిగాను. అలాగే ప్రతి గుడిలో నేను గోరంత కుంకాన్ని తీసుకున్నాను. ఇదిగో ఇంత కుంకం తయారైంది. త్వరగా వీటిని నుదుట ధరించండి.
అలా కార్తికేయుడు కోరడంతో మహాశివుడు ఆ కుంకాన్ని పార్వతీదేవి నుదుటిన పెడతాడు. ఇక కార్తికేయుడు తన గదిలోకెళ్ళి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు.
ఏమిటమ్మా ఇది? ఆలస్యంగా కైలాసానికి వస్తాడు అనుకుంటే త్వరగా వచ్చేశాడు. నిజంగా కార్తికేయుడు అసాధ్యుడు. ఏ పనైనా క్షణాల్లో చేయగలడు.
స్వామి, మీరే ఏదైనా ఒక మార్గాన్ని సూచించండి. వెంటనే కార్తికేయుణ్ణి కైలాసం నుండి భూలోకానికి పంపండి. అప్పుడే మేము అన్ని ఏర్పాట్లను ప్రశాంతంగా చేసుకోగలం. అలా పార్వతీదేవి అడగడంతో మహాశివుడు కార్తికేయుని వద్దకు వెళ్ళి ఇలా చెబుతాడు.
కార్తికేయ, ఒక పెద్ద పొరపాటు జరిగిపోయింది. ఏమిటి నాన్నగారు అది? అసలేం జరిగింది? ఉదయం నుండి నా ఢమరుకం కనిపించటం లేదు. నా ఢమరుకాన్ని ఎవరూ అపహరించినట్టున్నారు. ఖచ్చితంగా అది అసురుల పనే అయ్యుంటుంది. నువ్వు సకల లోకాలు తిరిగి నా ఢమరుకాన్ని నాకు తెచ్చిపెడతావా? తప్పకుండా నాన్నగారు, నేనిప్పుడే ఢమరుకాన్ని వెతకటానికి వెళ్తాను.
కార్తికేయుడు తిరిగి డమరుకాన్ని వెతకడానికని వెళ్ళిపోతాడు.
అరే, కార్తికేయుడు కైలాసం నుండి వెళ్ళిపోతున్నాడు అన్నట్టు అతనికి ఏ కార్యం అప్పచెప్పారు?
డమరుకం పోయింది అని చెప్పాను. దాన్ని వెతకటానికే వెళ్తున్నాడు. నాన్న, కార్తికేయుడు ఎలాంటి పనినైనా క్షణాల్లో చేయగలడు. మీరేమో ఇంత చిన్న పనిని అప్పగించారు. అతను క్షణాల్లో ఆ డమరుకాన్ని వెతికి తీసుకొచ్చేస్తాడు. నా డమరుకం నా దగ్గరే ఉంది. నేనతనితో అబద్ధం చెప్పాను. నా అంతట నేను నా డమరుకాన్ని అతనికి కనిపించేలా చేసేంతవరకు అతను కైలాసానికి రాలేడు.
అలా మహాశివుడు చెప్పడంతో పార్వతీదేవి మరియు వినాయకుడు కైలాసం శుభ్రం చేయడం తిరిగి మొదలు పెడతారు. ఆపై కైలాసాన్ని ఉద్యానవనంలో ఉన్న పువ్వులతో చక్కగా అలంకరిస్తారు. కైలాసమంతా కలకల్లాడుతూ ఉంది. ఇప్పుడిక మనం కాస్త విశ్రాంతి తీసుకుందాం. మళ్ళీ పనిని రేపు మొదలు పెడదాం. అలా వాళ్ళు కైలాసమంతా అలంకరించడంతో బాగా అలసిపోతారు. పార్వతీదేవి మరియు వినాయకుడు తమ మందిరాల్లో విశ్రాంతి తీసుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి కార్తికేయుని కోసం పిండి వంటల్ని తయారు చేయడం మొదలు పెడతారు.
అమ్మా, తమ్ముడి కోసం ఎలాంటి పిండి వంటలు తయారు చేస్తున్నావు?
మీ అందరికీ ఎంతో ఇష్టమైన లడ్డూలను తయారు చేస్తాను. అలాగే అరిసెలు, కుడుములు, బొబ్బట్లు వంటివి కూడా తయారు చేస్తున్నాను. ఇవన్నీ కార్తికేయుడికి ఎంతో ఇష్టం.
వీటన్నింటినీ తయారు చేయాలంటే చాలా సమయం పడుతుంది. అమ్మా, నేను కూడా నీకు సహాయం చేస్తాను.
వినాయకుడు కూడా తల్లికి సహాయం చేస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కలిసి పిండి వంటల్ని తయారు చేయడం పూర్తి చేస్తారు. మరోవైపు పార్వతీదేవికి ఒక ఆలోచన కలుగుతుంది. కార్తికేయునికి ఒక ఆయుధాన్ని ప్రసాదిస్తే బావుంటుంది. అతడు ఎప్పుడు యుద్ధాలను చేస్తూ ప్రజలను రక్షిస్తూ ఉంటాడుగా.
అవును, అతనికంటూ ఒక ఆయుధం అవసరం.
నాకు కొంత సమయాన్నివ్వండి. నేనిప్పుడే ఒక ఆయుధాన్ని తయారు చేసి తీసుకొనొస్తాను. అలా పార్వతీదేవి ఒంటరిగా కూర్చొని తన శక్తి మొత్తాన్ని పోగేసి ఒక ఆయుధాన్ని తయారు చేస్తుంది. ఆ ఆయుధమే వేల్. అలా పుట్టినరోజుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి కావడంతో అందరూ చాలా ఆనందంగా ఉంటారు. మరోవైపు మహాశివుడు తన డమరుకాన్ని కార్తికేయుడి ముందు పడేస్తాడు. కార్తికేయునికి డమరుకం దొరకడంతో ఎంతో ఆనందంగా కైలాసానికి వస్తారు. కైలాసమంతా కలకల్లాడుతూ ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోతాడు.
అరే, ఏంటి కైలాసమంతా కళకళ్లాడుతుంది? అసలేం జరుగుతుంది?
అంటూ కార్తికేయుడు మహాశివుని వద్దకొచ్చి డమరుకాన్ని తండ్రికి అందిస్తాడు. ఇంతలో పార్వతీదేవి మరియు వినాయకుడు కార్తికేయుని వద్దకొచ్చి ఇలా అంటారు.
పుట్టినరోజు శుభాకాంక్షలు పుత్రా.
పుట్టినరోజు శుభాకాంక్షలు కార్తికేయ. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
అలా కైలాసంలో ఉన్న వాళ్ళంతా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడంతో కార్తికేయుడు ఆశ్చర్యపోతాడు. అలాగే వాళ్ళందరూ తమ చేతులతో పువ్వులను తీసుకుని కార్తికేయునిపై వేస్తారు. కార్తికేయుడు ఎంతో సంతోషిస్తాడు. మరోవైపు పార్వతీదేవి తాను ఎంతో కష్టపడి తయారు చేసిన వేల్ ఆయుధాన్ని కార్తికేయునికి అందిస్తుంది. కార్తికేయుడు ఆ ఆయుధం చూసి ఎంతో సంతోషిస్తాడు.
చాలా ధన్యవాదాలమ్మా. ఈ ఆయుధం ఎంతో బాగుంది. ఇలాంటి ఆయుధాన్ని నాకు ప్రసాదించినందుకు మీకు ధన్యవాదాలు.
అంతేకాదు పుత్రా, నేను నీకోసం ఎన్నో రకాల పిండి వంటల్ని కూడా తయారు చేశాను. వచ్చి భోజనం చెయ్యి
అంతకంటే ముందు చేయాల్సిన ఒక ముఖ్యమైన పని ఉంది.
అంటూ కార్తికేయుడు పార్వతీదేవి మరియు మహాశివుల పాదాలకి నమస్కరించి ఆశీర్వాదాన్ని తీసుకుంటాడు. కార్తికేయుడు ఎంతో ఆనందిస్తాడు. అలా కైలాసంలో శివ కుటుంబమంతా కార్తికేయుని పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుతారు.